హలో, నేను మీ cs rao. తాజా సర్వే వచ్చేసింది. ఎప్పటికప్పుడు రాజకీయ పరిణామాలు మారిపోతూ ఉంటాయి. తాజాగా జరిగినటువంటి పరిణామాల్లో కాంగ్రెస్ పార్టీలోకి పీసీసీ అధ్యక్షురాలుగా ఇప్పుడు షర్మిల కనిపిస్తూ ఉన్నారు. అలాగే పొత్తుల విషయంలో కూడా ఒక క్లారిటీ వచ్చింది. తెలుగుదేశం పార్టీ, బీజేపీ, janasena ఉంటాయి అనేది. ఇక జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభలు కూడా ప్రారంభమయ్యాయి. ఈ క్రమంలో పబ్లిక్ మూడ్ ఏ విధంగా ఉంది అనేది పయనీర్ సంస్థ తాజా సర్వే నిర్వహించింది. సో ఆ సర్వేలో ఎలాంటి ఫలితాలు ఉన్నాయి అసెంబ్లీ నియోజకవర్గ వారీగా అనేది విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి 14 వరకు పయనీర్ పోల్ స్ట్రాటజీ సర్వే ఫలితాలను వెల్లడించింది. గతంలో రెండు సర్వేలు, జనవరి 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఒక సర్వే, 15 నుంచి 30 వరకు మరొక సర్వే, ఈ రెండింటినీ మీకు విశ్లేషణ చేసి చూపించడం జరిగింది. అలాగే ఇప్పుడు తాజాగా వచ్చినటువంటి సర్వే ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు మారినటువంటి పబ్లిక్ మూడ్ ఎలా ఉంది అనే దాని మీద వాళ్ళు నియోజకవర్గానికి, ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి 500 శాంపిల్స్ తీశారు. లోక్సభ పరిధిలో లెక్కేసుకుంటే కనుక లోక్సభ పరిధిలో 3500 శాంపిల్స్ తీయడం జరిగింది. సో ఇక్కడ methodology systematic methodology, random sampling techniques and CATI. Survey నిర్వహించిన ప్రదేశాలు అసలు ఏ నియోజకవర్గం ఆ నియోజకవర్గం చూశారు. శ్రీకాకుళం తీసుకుంటే శ్రీకాకుళం మున్సిపాలిటీ, అలాగే 85 గ్రామాల్లో తీశారు. సో ప్రత్యేకించి ఒక గమనిక కూడా ఈ సర్వే సంస్థ ఇచ్చింది. ఏంటంటే ప్రజల అభిప్రాయం రాజకీయ సమీకరణాలు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. తద్వారా ఓట్ల శాతం, సీట్ల సంఖ్య మారవచ్చు. ఎన్నికలప్పుడు ఒకే ఫలితాలు వస్తాయని భావించలేము. పయనీర్ సంస్థకు ఏ రాజకీయ పార్టీతో ప్రత్యక్షంగానూ పరోక్షంగానూ సంబంధం లేదు అని చెప్పి చాలా క్లియర్గా ఇవ్వడంతో పాటు ఇక్కడ ఈ సర్వే చేసినటువంటి మిస్టర్ శ్రీనివాస్ నాయుడు, ఆయన డైరెక్టర్ దానికి పయనీర్ సంస్థకి ఇక్కడ ఫోన్ నెంబర్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఫోన్ నెంబర్స్ కనిపిస్తున్నాయి అనుకుంటా మీకు. సో ఇవి క్లోజ్ చేసి చూపించాలి, క్లోజ్లో చూపించాలి. ఇవి క్లోజ్లో చూపిస్తే కనుక ఎవరు ఏ కాన్స్టిట్యున్సీలో ఎవరెవరు ఉన్నారు అనేది తెలిసేటువంటి అవకాశం ఉంది. సో శ్రీకాకుళం లోక్సభ మొట్టమొదటి కనుక తీసుకుంటే కనుక శ్రీకాకుళం లోక్సభలో అసెంబ్లీ నియోజకవర్గాలు ఇచ్చాపురం, టెక్కలి, పలాస, పాతపట్నం, ఆమదాల వలస, శ్రీకాకుళం, నర్సన్నపేట ఉన్నాయి. సో ఇక్కడ లోక్సభలో శ్రీకాకుళం లోక్సభ తెలుగుదేశం పార్టీ janasena గెలుస్తుందని చెప్పి ఉన్నాయి. సో ఇక్కడ అసెంబ్లీ నియోజకవర్గాలు తీసుకుంటే కనుక పలాస వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది. మిగిలినటువంటి అసెంబ్లీ నియోజకవర్గాలు పలాస, నరసన్నపేట తప్ప మిగిలినటువంటి అన్ని కూడా తెలుగుదేశం పార్టీ janasena గెలుచుకునేటువంటి అవకాశం ఉందని చెప్పి ఈ సర్వే. ఆ లోక్సభ పరిధిలో ఓట్ షేరింగ్ తీసుకుంటే కనుక తెలుగుదేశం పార్టీ janasena కూటమికి 53%, 41% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి 3, బీజేపీకి 1, ఇతరులు 2. సో కాంగ్రెస్ పార్టీకి గతం కంటే కూడా కొంత పర్సంటేజ్ పెరిగినట్టు మనకు తెలుస్తుంది. సో ఇక్కడ ఏ రాజకీయ పార్టీతో కూడా సంబంధం లేదు ఈ పయనీర్ సంస్థ. ఈ డైరెక్టర్ ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారు, మీరు కూడా ఎంక్వైరీ చేసుకోవచ్చు. అందుకే ఈ సర్వేని కొంత మనం కొలమానంగా తీసుకుని విశ్లేషణ తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ఇక విజయనగరం తీసుకుంటే విజయనగరం లోక్సభ తెలుగుదేశం పార్టీ janasena గెలిచేటువంటి అవకాశం ఉంది. దాని పరిధిలో ఉన్నటువంటి అసెంబ్లీ సెగ్మెంట్స్ తీసుకుంటే ఎచ్చెర్ల తెలుగుదేశం పార్టీ janasena, రాజం Telugu Desam party Janasena, Bobbili Telugu Desam party Janasena, Cheepurupalli YSR Congress party గెలిచే అవకాశం ఉందని చెప్పి అంచనా వేస్తుంది. గజపతి నగరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉంది. నెల్లిమర్ల కీన్ కంటెస్ట్లో ఉంది. విజయనగరం తెలుగుదేశం పార్టీ janasena. అక్కడ ఓట్ల షేరింగ్ తీసుకుంటే కనుక 51% తెలుగుదేశం పార్టీ janasena కూటమికి, అలాగే 41 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, 4% కాంగ్రెస్కు ఉంది. సో గతంలో కంటే పెరుగుతూ ఉంది కాంగ్రెస్ పార్టీకి ఎంతో కొంత పర్సంటేజ్. సో ఇక్కడ 1% బీజేపీకి ఉంది, ఇతరులు 2 ఉన్నాయి. సో ఇక్కడ మనం తీసుకుంటే కనుక కాంగ్రెస్ పార్టీ స్వల్పంగా పెరిగింది. బట్ ఓవరాల్గా విజయనగరంలో తెలుగుదేశం పార్టీ లోక్సభ గెలుచుకునేటువంటి అవకాశం ఉందని చెప్పి ఇవ్వడం జరిగింది. ఇక అరకు లోక్సభ వచ్చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటుందని చెప్పి ఈ సర్వే అంచనా వేస్తుంది. గతంలో కూడా అంచనా అరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పి. అరకు లోక్సభ పరిధిలో ఉండేటువంటి పాలకొండ కీన్ కంటెస్ట్లో ఉంది తాజా సర్వే ప్రకారం. Kurupam YSR Congress party, Parvathipuram YSR Congress party, Saluru YSR Congress party, Arakuloya keen కంటెస్ట్లో ఉంది, పాడేరు కీన్ కంటెస్ట్లో ఉంది, రంపచోడవరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. సో ఇక్కడ 3 కీన్ కంటెస్ట్లో ఉన్నాయి, మిగతా అన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎక్కడ కూడా తెలుగుదేశం పార్టీ కూటమి కనిపించట్లేదు. తెలుగుదేశం పార్టీ అలాగే janasena కూటమి. ఓట్ షేర్ వచ్చేటప్పటికి 44% తెలుగుదేశం పార్టీ janasena కూటమికి ఉంది, 51% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది, కాంగ్రెస్కి 3% ఉంది, బీజేపీకి నిల్, ఇతరులకి 2% ఉందని చెప్పి అంచనా వేస్తుంది. ఇక విశాఖపట్నం లోక్సభకు వచ్చేటప్పటికి తెలుగుదేశం పార్టీ janasena కూటమి ఖచ్చితంగా లోక్సభను గెలుచుకుంటుందని చెప్పి అంచనా వేస్తుంది. శాసనసభ స్థానాలు దాని పరిధిలో ఉన్నటువంటి Srungavarapukota Telugu Desam party, Bheemili Telugu Desam party, Visakhapatnam తూర్పు తెలుగుదేశం పార్టీ, విశాఖపట్నం దక్షిణం తెలుగుదేశం పార్టీ, విశాఖపట్నం ఉత్తరం తెలుగుదేశం పార్టీ, విశాఖపట్నం పశ్చిమం Telugu Desam party, Gajuwaka Telugu Desam party. So Visakhapatnam లోక్సభతో పాటు దాని పరిధిలో ఉన్న అసెంబ్లీ నియోజకవర్గాలు అన్నీ కూడా తెలుగుదేశం పార్టీ janasena కూటమి స్వీప్ చేసేటువంటి అవకాశం ఉందని చెప్పి అంచనా వేస్తుంది. ఓటింగ్ పర్సంటేజ్ వచ్చేటప్పటికి 53 ఉంది తెలుగుదేశం పార్టీ కూటమికి, 38 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది, 4% కాంగ్రెస్కి ఉంది, 3% బీజేపీకి ఉంది, 2% ఇతరులకు ఉంది. So YSR Congress party polling percentage గతం కంటే కూడా ఇప్పుడు విశాఖపట్నం లోక్సభ పరిధిలో తగ్గిందని చెప్పి మనం అనుకోవచ్చు. నెక్స్ట్ అనకాపల్లి లోక్సభ మరియు శాసనసభ నియోజకవర్గాల సర్వే అనకాపల్లిలో కనుక చూస్తే కనుక అనకాపల్లి లోక్సభ వచ్చేసేపటికి తెలుగుదేశం పార్టీ janasena కూటమి గెలుచుకునేటువంటి అవకాశం ఉంది. దాని పరిధిలో ఉన్నటువంటి అసెంబ్లీ నియోజకవర్గాలు తీసుకుంటే Chodavaram Telugu Desam party, Madugula YSR Congress party, Anakapalli Telugu Desam party, Pendurthi Telugu Desam party, Yelamanchili Telugu Desam party, Payakaraopeta keen కంటెస్ట్లో ఉంది. అక్కడ తెలుగుదేశం పార్టీ మహిళా అధ్యక్షురాలు పోటీ చేస్తారు అనుకుంటున్నారు, బట్ అక్కడ కీన్ కంటెస్ట్ ఉంది. నర్సీపట్నం తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. సో ఒక పాయకరావుపేట అలాగే Madugula YSR Congress party, Payakaraopeta keen contest ఉంది. మిగతా అన్నీ కూడా తెలుగుదేశం పార్టీ గెలిచడానికి అవకాశం ఉంది. ఓట్ల పర్సెంట్ వచ్చేసి అనకాపల్లిలో 51% తెలుగుదేశం పార్టీ janasena కూటమికి ఉంది, 41% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది, 4% కాంగ్రెస్ పార్టీకి ఉంది, 2 బీజేపీకి ఉంది. సో అలయన్స్ కాబట్టి బీజేపీ కూడా అలయన్స్ ఉంటే ఆల్రెడీ అలయన్స్ క్లియరెన్స్ ఉంది కాబట్టి ఈ 2% కూడా గెలిస్తే 53% అవుతుంది. అప్పుడు తిరుగులేని విధంగా అనకాపల్లి లోక్సభ పరిధిలో తెలుగుదేశం పార్టీ janasena కూటమి స్వీప్ చేసేటువంటి అవకాశాలు లేకపోలేదు. కాకినాడ లోక్సభ పరిధిలో కాకినాడ లోక్సభ తెలుగుదేశం పార్టీ janasena కూటమి గెలుచుకునే అవకాశం ఉందని చెప్పి అంచనా వేస్తుంది పయనీర్ సంస్థ లేటెస్ట్గా. దాని పరిధిలో ఉన్నటువంటి అసెంబ్లీ నియోజకవర్గాల్లో తుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఇక్కడ యాక్చువల్గా తెలుగుదేశం పార్టీ బలంగా ఉండేది, యనమల రామకృష్ణుడు ప్రాతినిధ్యం వహిస్తుంటారు అక్కడ, కానీ అక్కడ మాత్రం బలహీనంగా ఉంది. పత్తిపాడు కీన్ కంటెస్ట్లో ఉంది. Pithapuram Telugu Desam party, Kakinada rural Telugu Desam party, Peddapuram Telugu Desam party, Kakinada city Telugu Desam party, Jaggampeta Telugu Desam party. ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తుని మినహా మిగిలినటువంటి స్థానాల్లో ఎక్కడా కూడా కనిపించట్లేదు. ఓట్ షేరింగ్ వచ్చేసి 53 తెలుగుదేశం పార్టీ కూటమికి, 40 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్కి 3, బీజేపీకి 2, ఇతరులు 2% ఉంది. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాకినాడ లోక్సభ పరిధిలో చాలా బలహీనంగా ఉందని చెప్పి చెప్పొచ్చు, ఒక స్థానంలో మినహా. ఇక్కడ రాజమండ్రి లోక్సభ పరిధిలో రాజమండ్రి లోక్సభ తెలుగుదేశం పార్టీ ఖాతాలోకి వెళ్ళిపోతుందని చెప్పి అంచనా వేసింది పయనీర్ సంస్థ. దాని పరిధిలో ఉన్నటువంటి అసెంబ్లీ స్థానాల్లో Anaparthi YSR Congress party, Rajanagaram keen కంటెస్ట్లో ఉంది. Rajamahendravaram Telugu Desam party, Rajamahendravaram rural Telugu Desam party, Kovvur keen కంటెస్ట్లో ఉంది. Nidadavolu Telugu Desam party Janasena, Gopalapuram Telugu Desam party Janasena. So ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒకటి మాత్రమే క్లియర్గా కనిపిస్తుంది రాజమండ్రి లోక్సభ పరిధిలో. మిగిలిన అన్నీ కూడా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్నాయి. కీన్ కంటెస్ట్లో మాత్రం 2 ఉన్నాయి. పోలింగ్ పర్సంటేజ్కి వచ్చేటప్పుడు, ఓటింగ్ పర్సంటేజ్కి వచ్చేటప్పటికి 52% తెలుగుదేశం పార్టీ కూటమికి ఉంది, 40% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది, 3% కాంగ్రెస్ పార్టీకి, బీజేపీకి 2% ఉంది, ఇతరులకు 2% ఉంది. సో ఇక్కడ 43, 45, 47, ఇది 52, 1% తేడా వస్తుంది ఇక్కడ. బహుశా ఇక్కడ 53 కానీ ఇక్కడ 41 కానీ ఉండాలి. సో మొత్తం మీద ఇక్కడ 52% ఉంది తెలుగుదేశం పార్టీకి. సో గ్యాప్ కూడా ఎక్కువ ఉంది, 12% తెలుగుదేశం పార్టీకి వైసీపీకి ఉంది. బట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనపర్తి మినహా మిగిలిన చోట్ల బలహీనంగా ఉంది, మిగతా చోట్ల అంతా తెలుగుదేశం పార్టీ గెలిచేటువంటి అవకాశం ఉందని చెప్పి అంచనా వేస్తుంది. అమలాపురం లోక్సభ పరిధిలో అమలాపురం లోక్సభ తెలుగుదేశం పార్టీ janasena కూటమికి కైవసం చేసుకున్నటువంటి అవకాశం ఉందని అంచనా వేస్తుంది. దాని పరిధిలో ఉన్నటువంటి అసెంబ్లీ సెగ్మెంట్లో Ramachandrapuram keen contest, Mummidivaram Telugu Desam party, Amalapuram Telugu Desam party, Razole Telugu Desam party, P Gannavaram Telugu Desam party, Kothapeta Telugu Desam party, Mandapeta Telugu Desam party. ఒక రామచంద్రాపురం మినహా మిగిలినటువంటి అన్ని చోట్ల తెలుగుదేశం పార్టీ janasena కూటమి స్వీప్ చేసేటువంటి అవకాశం ఉంది. పోలింగ్ పర్సంటేజ్కి వచ్చేటప్పటికి 54% ఉంది లోక్సభ పరిధిలో, అమలాపురం లోక్సభ పరిధిలో తెలుగుదేశం పార్టీ janasena కూటమి. కేవలం 39% మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. కాంగ్రెస్ 3, బీజేపీ 2, ఇతరులు 2% ఉన్నట్టు అంచనా వేస్తూ ఉంది ఆ సర్వే సంస్థ.
ఇక నర్సాపూర్ లోక్సభ పరిధిలో నర్సాపూర్ లోక్సభ తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి కైవసం చేసుకుంటుందని చెప్పి అంచనా వేస్తుంది లేటెస్ట్ సర్వే ప్రకారం. దాని పరిధిలో ఉండేటువంటి అసెంబ్లీ సెగ్మెంట్స్ ఆచంట, పాలకొల్లు, నర్సాపురం, భీమవరం, ఉండి, తణుకు, తాడేపల్లి మొత్తం కూడా తెలుగుదేశం పార్టీ స్వీప్ చేసేటువంటి అవకాశం ఉంది. ఒక తాడేపల్లిలో మాత్రం కీన్ కంటెస్ట్ అని చెప్పించింది. దాన్ని సర్వే చేసిన తర్వాత ఓట్ల పర్సంటేజ్ వచ్చేటప్పటికి తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి 55%, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 39, కాంగ్రెస్ 2, బీజేపీ 2, ఇతరులు 2 అని చెప్పి వేశారు. అత్యంత తక్కువగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 39% మాత్రమే నర్సాపూర్లో ఉంది. కాబట్టి తెలుగుదేశం పార్టీ జనసేన అక్కడ స్వీప్ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పి అంచనా వేస్తుంది. ఏలూరు లోక్సభ పరిధిలో ఏలూరు లోక్సభ తీసుకుంటే కనుక తెలుగుదేశం పార్టీ కూటమి గెలిచేటువంటి అవకాశం ఉందని చెప్పి అంచనా వేస్తుంది. దాని పరిధిలో ఉండేటువంటి అసెంబ్లీ నియోజకవర్గాలు వచ్చేటప్పటికి ఉంగుటూరు, దెందులూరు, ఏలూరు, పోలవరం, చింతలపూడి, నూజివీడు, కైకలూరు కంప్లీట్ మొత్తం కూడా తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి. ఒక్క ఏలూరులో మాత్రం కీన్ కంటెస్ట్ అని చెప్పి చూపిస్తున్నారు. బట్ పోలింగ్ పర్సంటేజ్కి వచ్చేటప్పటికి ఓటింగ్ పర్సంటేజ్ వచ్చేటప్పటికి తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి 51%, 42 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ 3, బీజేపీ 2, ఇతరులు 2 అని చెప్పి అంచనా వేస్తుంది. ఆ ఓటింగ్ పర్సంటేజ్ ప్రకారం అయితే కీన్ కంటెస్ట్లో ఉండేవి కూడా తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి కైవసం అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇక విజయవాడ లోక్సభ అయితే తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి గెలుచుకునే అవకాశం ఉంది. దాని పరిధిలో ఉండేటువంటి అసెంబ్లీ సెగ్మెంట్స్ని కనుక తీసుకుంటే తిరువూరు మినహా మిగిలినటువంటి చోట్ల తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి బలంగా ఉన్నట్టు అంచనా వేస్తుంది. విజయవాడ పశ్చిమ అయితే కీన్ కంటెస్ట్ ఉంది. విజయవాడ సెంట్రల్ tdp, విజయవాడ తూర్పు TDP, Mylavaram TDP, Nandigama TDP, Jaggayyapeta TDP. ఓట్ల పర్సంటేజ్కి వచ్చేటప్పటికి 53 తెలుగుదేశం పార్టీ జనసేన, 41 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ 3, బీజేపీ 1, ఇతరులు 2 అని చెప్పి అంచనా వేస్తుంది. మచిలీపట్నం లోక్సభ పరిధిలో మచిలీపట్నం లోక్సభ తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి కైవసం చేసుకునే అవకాశం ఉందని చెప్పి అంచనా వేస్తుంది. దాని పరిధిలో ఉండేటువంటి అసెంబ్లీ సెగ్మెంట్స్లో Gannavaram Telugu Desam party, Gudivada YSR Congress party, Pedana Telugu Desam party, Machilipatnam Telugu Desam party, Avanigadda Telugu Desam party, Penamaluru Telugu Desam party, Pamarru Telugu Desam party. ఒక గుడివాడ మినహా మచిలీపట్నం లోక్సభ పరిధిలో తెలుగుదేశం పార్టీ జనసేన స్వీప్ చేసేటువంటి అవకాశం ఉంది. ఆ లోక్సభ పరిధిలో ఓటింగ్ పర్సంటేజ్ కనుక తీసుకుంటే ఆయా పార్టీలకి 51% Telugu Desam party Janasena, YSR Congress party 43, Congress 3, BJP 1, ఇతరులు 2 ఉన్నాయి. సో కాబట్టి ఇక్కడ పోలింగ్ మనకి ఓటింగ్ పర్సంటేజ్ కనుక తీసుకుంటే ఓటింగ్ పర్సంటేజ్ కూడా ఎక్కువగా ఉంది. కాబట్టి ఈ గుడివాడ కూడా కొంత డౌట్గా ఉంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో 2 రోజుల నుంచి గుడివాడలో కొడాలి నానిని మార్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మచిలీపట్నం లోక్సభ పరిధిలో ఉండేటువంటి అసెంబ్లీ సెగ్మెంట్స్ అన్నీ కూడా దాదాపుగా తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి స్వీప్ చేసేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఇక గుంటూరు లోక్సభ పరిధిలో గుంటూరు లోక్సభ తెలుగుదేశం పార్టీ జనసేన అనుకూలమైనటువంటి ఫలితాలు సాధించే అవకాశం ఉందని అంచనా వేస్తుంది. గెలుపు తథ్యమని చెప్పి అంచనా వేస్తుంది. దాని పరిధిలో ఉండేటువంటి అసెంబ్లీ సెగ్మెంట్స్లో తాడికొండ కీన్ కంటెస్ట్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి అంచనా వేస్తుంది. Mangalagiri Telugu Desam party, Ponnuru Telugu Desam party, Tenali Telugu Desam party, Prathipadu Telugu Desam party, Guntur పశ్చిమ తెలుగుదేశం పార్టీ, గుంటూరు తూర్పు కీన్ కంటెస్ట్ అంటున్నారు. సో తాడికొండ, గుంటూరు తూర్పు తప్ప మిగిలినటువంటి అన్ని స్థానాల్లో తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి గెలుచుకునేటువంటి అవకాశం ఉందని చెప్పి అంచనా వేస్తుంది. ఓట్ల శాతం వచ్చేటప్పటికి తెలుగుదేశం పార్టీ జనసేన 54%, ycp 41%, కాంగ్రెస్ 2, బీజేపీ 2, ఇతరులు 1 అని చెప్పి అంచనా వేస్తుంది. ప్రతి లోక్సభ పరిధిలో కూడా అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇటు తెలుగుదేశం పార్టీ జనసేన కూటమికి మధ్య 9 నుంచి 12% ఓట్ల పర్సంటేజ్ గ్యాప్ ఉంది. కాబట్టి ఈ ఓట్ల పర్సంటేజ్ కనుక చూస్తే కీన్ కంటెస్ట్లో ఉండేటువంటి అసెంబ్లీ నియోజకవర్గాలు కూడా తెలుగుదేశం పార్టీ జనసేన కూటమిలోకి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. అదే జరిగితే అన్ని లోక్సభ పరిధిలో దాదాపుగా ఇప్పటి వరకు స్వీప్ చేసేటువంటి అవకాశం తెలుగుదేశం పార్టీ జనసేన. ఇంకా నర్సరావుపేట తెలుగుదేశం పార్టీ అక్కడ గెలుస్తుందని చెప్పి ఇచ్చింది. లాస్ట్ సర్వేలో కీన్ కంటెస్ట్ ఇచ్చినట్టు నాకు గుర్తు నర్సరావుపేట లోక్సభ. బట్ ఈసారి తెలుగుదేశం పార్టీ జనసేనకి క్లియర్గా ఎడ్జ్ ఉందని చెప్పి అంచనా వేస్తున్న సంస్థ. దాని పరిధిలో ఉన్నటువంటి అసెంబ్లీ సెగ్మెంట్స్ తీసుకుంటే Pedakurapadu Telugu Desam party, Chilakaluripet Telugu Desam party, Narasaraopet keen కంటెస్ట్లో ఉంది assembly segment, Sattenapalli Telugu Desam party, Vinukonda Telugu Desam party, Gurazala keen contest, Macherla keen contest. So keen contest మూడు ఉన్నాయి, గురిజాల, మాచర్ల, నర్సరావుపేట. అయితే లోక్సభ మాత్రం చాలా క్లియర్గా తెలుగుదేశం పార్టీ జనసేన గెలుస్తుంది. ఓట్ల షేర్ వచ్చేసి ఇక్కడ తక్కువగా అనిపిస్తుంది. తెలుగుదేశం పార్టీ జనసేనకు వచ్చి 50%, ycp కి 43%, కాంగ్రెస్కు 3, బీజేపీకి 2, ఇతరులు 2. బీజేపీకి 2% చాలా వరకు 1% 2% ఉంది. ఒకవేళ బీజేపీతో పొత్తు పెట్టుకుంటే ఆ 2%లో 1% వచ్చినా కానీ ఈ కీన్ కంటెస్ట్లో ఉండేటువంటి అసెంబ్లీ సెగ్మెంట్స్ తెలుగుదేశం పార్టీ జనసేన కూటమికి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. అదే జరిగితే నర్సరావుపేటలో కూడా లోక్సభతో పాటు అన్ని స్థానాల్లో కీన్ కంటెస్ట్, అన్ని స్థానాల్లో స్వీప్ చేసేటువంటి అవకాశం తెలుగుదేశం పార్టీ జనసేన. ఇంకా బాపట్ల లోక్సభ పరిధి, బాపట్ల లోక్సభ tdp జనసేన గెలుచుకునే అవకాశం ఉంది. గత సర్వేలో కీన్ కంటెస్ట్లో ఉంది బాపట్ల లోక్సభ కూడా. కానీ ఈసారి తెలుగుదేశం పార్టీ జనసేనకి ఎడ్జ్ ఉన్నట్టు ఈ సర్వే అంచనా వేస్తుంది లేటెస్ట్ది. దాని పరిధిలో ఉండేటువంటి అసెంబ్లీ సెగ్మెంట్స్ని తీసుకుంటే Vemuru Telugu Desam party, Repalle Telugu Desam party, Bapatla YCP, Bapatla assembly segment, Parchur Telugu Desam party, Addanki Telugu Desam party, Chirala Telugu Desam party, Santhanuthalapadu Telugu Desam party. ఈ మధ్యకాలంలో అద్దంకి, చీరాల, పర్చూరులో వచ్చినటువంటి కొన్ని కొన్ని మార్పులు ఉన్నాయి. దాంతో తెలుగుదేశం పార్టీ జనసేనకు అనుకూలమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇక్కడ ఒక బాపట్ల మినహా మిగిలిన అన్ని చోట్ల కూడా తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి స్వీప్ చేసేటువంటి అవకాశాలు కనిపిస్తుంది లోక్సభతో సహా. ఓటింగ్ పర్సంటేజ్ వచ్చేటప్పటికి Telugu Desam party Janasena 51, YCP 44, Congress 2, BJP 1. ఇక్కడ పర్సంటేజ్ ప్రకారం 44% మిగతా లోక్సభ పరిధి కన్నా కూడా కొంచెం మెరుగ్గా కనిపిస్తుంది. అయినప్పటికీ తెలుగుదేశం పార్టీ జనసేన చాలా బలంగా స్వీప్ చేసేటువంటి అవకాశం ఉంది. ఒంగోలు లోక్సభ వచ్చేసి తెలుగుదేశం పార్టీ జనసేన గెలుచుకునేటువంటి అవకాశం ఉంది. గతంలో ఇది కీన్ కంటెస్ట్లో ఉంది గత సర్వేలో, అంటే జనవరి 15 నుంచి 31 వరకు చేసినట్టు సర్వేలో. కానీ ఇప్పుడు ఫిబ్రవరి 1 నుంచి ఫిబ్రవరి 14 వరకు చేసిన సర్వేలో ఒంగోలు తెలుగుదేశం పార్టీ జనసేన గెలిచేటువంటి అవకాశం ఉందని చెప్పి తాజా సర్వే అంచనా వేస్తుంది. ఎర్రగొండపాలెం దాని పరిధిలో ఉండే అసెంబ్లీ సెగ్మెంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉంది. దర్శి తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశం ఉంది. ఒంగోలు తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశం ఉంది. కొండేపి మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉందని చెప్పి ఈసారి అంచనా వేస్తుంది. ఎందుకంటే గతంలో తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశం ఉందని చెప్పి సర్వేలో తేలింది. కానీ ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉందని చెప్పి సర్వే చెప్తోంది. మార్కాపురం తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి గెలిచే అవకాశం ఉంది. Giddalur keen contest, Kanigiri Telugu Desam party Janasena గెలిచేటువంటి అవకాశం ఉందని చెప్పి అంచనా వేస్తుంది. అంటే రెండు స్థానాలు మినహా ఒకటేమో కీన్ కంటెస్ట్, మిగతా తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి గెలిచేటువంటి అవకాశం ఉందని అంచనా వేస్తుంది. ఓట్ల పర్సంటేజ్కి వచ్చేటప్పటికి తెలుగుదేశం పార్టీ జనసేన 51, ycp 44, Congress 2, బీజేపీ 1% మాత్రమే ఉంది. కానీ నెల్లూరు లోక్సభకు వచ్చేది తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశం ఉందని చెప్పి క్లియర్గా చెప్తోంది. Kandukur YSR Congress party, Kavali Telugu Desam party, Atmakur Telugu Desam party, Kovur YSR Congress party, Nellore city Telugu Desam party, Nellore rural Telugu Desam party, Udayagiri YSR Congress party. ఇక్కడ మూడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి నెల్లూరు లోక్సభ పరిధిలో ఉండే అసెంబ్లీ సెగ్మెంట్స్లో. అక్కడ ఓటింగ్ శాతం వచ్చేటప్పటికి తక్కువగా ఉంది. తెలుగుదేశం పార్టీ జనసేనకి 49% ఉంది. మిగిలిన లోక్సభ స్థానాలు పోల్చుకుంటే ఇక్కడ తక్కువ కనిపిస్తుంది. అదే వైసీపీకి వచ్చేసి 46, కాంగ్రెస్కి 2, బీజేపీకి 1, ఇతరులు 2 అని చెప్పి అంచనా వేస్తూ ఉన్నారు. ఇక తిరుపతి లోక్సభకు వచ్చేటప్పటికి తిరుపతి లోక్సభ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుందని అంచనా వేసింది. దాని పరిధిలో ఉండేటువంటి అసెంబ్లీ సెగ్మెంట్స్ తీసుకుంటే Sarvepalli Congress, Gudur Congress, Sullurpeta YSR Congress, Gudur YSR Congress, Sarvepalli YSR Congress, Venkatagiri YSR Congress party, Tirupati TDP, Srikalahasti TDP, Satyavedu YSR Congress party. So YSR Congress పార్టీకి ఎక్కువగా ఉన్నాయి తిరుపతి లోక్సభ పరిధిలో. ఒక రెండు మినహా, తిరుపతి శ్రీకాళహస్తి మినహా మిగతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నాయి. ఓటింగ్ పర్సంటేజ్ వచ్చేటప్పటికి 44% తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి, 49 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, 4 కాంగ్రెస్ పార్టీ, బీజేపీ 1 మాత్రమే. ఇక్కడ బీజేపీతో పొత్తు పెట్టుకున్న కానీ ఈ రిజల్ట్ మారేటువంటి అవకాశాలు కనిపించట్లేదు. ఇక చిత్తూరు లోక్సభ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటుందని అంచనా వేసింది చిత్తూరు లోక్సభ. దాని పరిధిలో ఉండేటువంటి అసెంబ్లీ సెగ్మెంట్స్ తీసుకుంటే Chandragiri YSR Congress party, Nagari Telugu Desam party, Gangadhar Nellore YSR Congress party, Chittoor keen కంటెస్ట్లో ఉంటుంది, Puthalapattu YSR Congress party, Palamaner Telugu Desam party, Kuppam Telugu Desam party. So assembly segments తీరు ఎలా ఉంది? ఇక్కడ కూడా పూతలపట్టు, గంగాధర నెల్లూరు, చంద్రగిరి. ఇక్కడ 3 సెగ్మెంట్లో క్లీన్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. క్లీన్ కంటెస్ట్లో మాత్రం చిత్తూరు ఉంది. లోక్సభకు వచ్చేటప్పటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోల్ అక్కడ ఓట్ పర్సెంటేజ్ వచ్చేటప్పటికి తెలుగుదేశం పార్టీ janasena 45%, ycp 48, Congress 4, కమలం 1, ఇతరులు 2. సో ఇక్కడ బీజేపీకి 1% ఉంది కాబట్టి ఒకవేళ అది కలిసినా కానీ ఇక్కడ లాభం లేదు. ఇదే రిజల్ట్ ఎన్నికల్లో ఉండే అవకాశం ఉందని చెప్పి అంచనా వేస్తుంది. ఇక రాజంపేట లోక్సభ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాని పరిధిలో ఉండేటువంటి అసెంబ్లీ సెగ్మెంట్స్లో Rajampet YSR Congress party, Koduru YSR Congress party, Rayachoti YSR Congress party, Thamballapalle Telugu Desam party, Pileru Telugu Desam party, Madanapalle YSR Congress party, Punganur YSR Congress party. అక్కడ ఓటింగ్ పర్సెంటేజ్ వచ్చేటప్పటికి 44 తెలుగుదేశం పార్టీ janasena కూటమి, 49 ycp, కాంగ్రెస్ 5, ఎక్కువ పర్సెంటేజ్ ఉంది. సో ఈ 5% ఎవరు చీల్చుకుంటాయి అనే దాని మీద ఈ రిజల్ట్ ఆధారపడి ఉండే అవకాశం ఉంది. బీజేపీ 1, ఇతరులు 1. సో కాబట్టి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ చీల్చుకునే ఓట్ల మీద రాజంపేటలో దాని పరిధిలో ఉండేటువంటి అసెంబ్లీ సెగ్మెంట్స్లో కొంత మార్పులు జరిగే అవకాశం ఉంది చివరి నిమిషంలో. ఇంకా కడప జగన్మోహన్ రెడ్డి అడ్డా, కడప లోక్సభ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంచనా వేస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తుందని. శాసనసభ నియోజకవర్గాలు దాని పరిధిలో ఉండే అసెంబ్లీ సెగ్మెంట్స్ తీసుకుంటే Badvel YCP, Kadapa YCP, Pulivendula YCP, Kamalapuram YCP, Jammalamadugu YCP, Proddatur YCP, Mydukur YCP. So clean sweep చేసేటువంటి అవకాశం ఉంది. క్లీన్ స్వీప్, మొత్తం క్లీన్ స్వీప్ చేస్తుంది కడప లోక్సభ దాని పరిధిలో ఉన్న అసెంబ్లీ సెగ్మెంట్స్. పోల్ అక్కడ ఓటింగ్ పర్సెంట్ వచ్చేటప్పటికి తెలుగుదేశం పార్టీ janasena కూటమికి 39, 38 మాత్రమే వచ్చేటువంటి అవకాశం ఉంది. 53% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చేటువంటి అవకాశం ఉంది. కాంగ్రెస్కి మాత్రం 7% వచ్చేటువంటి అవకాశం ఉంది. కమలానికి 1. సో 7% అంటే ఈ షేరింగ్లో కనుక ఆ 7% కనుక తీసుకోగలిగితే అప్పుడు ఏదన్నా కొంత మారేటువంటి అవకాశం ఉంది. లేదంటే అక్కడ క్లీన్ స్వీప్ చేసేటువంటి అవకాశం ఉంది YSR Congress party. So Nandyal Lok Sabha తీసుకుంటే నంద్యాల లోక్సభ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాని పరిధిలో ఉండేటువంటి అసెంబ్లీ సెగ్మెంట్స్ని తీసుకుంటే Allagadda YSR Congress party, Srisailam Telugu Desam party, Nandikotkur keen కంటెస్ట్లో ఉంది, Panyam YSR Congress party, Nandyal YSR Congress party, Banaganapalli keen contest, Dhone Telugu Desam party. So అక్కడ ఓటింగ్ పర్సంటేజ్ వచ్చేటప్పటికి 45% మాత్రమే తెలుగుదేశం పార్టీ janasena కూటమికి, 51 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, 4 కాంగ్రెస్ పార్టీకి ఉంది, కమలానికి అంటే బీజేపీకి 1%, ఇతరులకు 1 ఉంది. సో కాబట్టి ఈ రిజల్ట్ రాబోయే ఎన్నికల్లో ప్రస్ఫుటమయ్యేటువంటి అవకాశం ఉందని చెప్పి మనం అంచనా వేస్తుంది ఆ సంస్థ. ఇక కర్నూలు లోక్సభ పరిధిలో కర్నూలు లోక్సభ వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉంది. దాని పరిధిలో ఉండే అసెంబ్లీ సెగ్మెంట్స్లో Kurnool keen contest, Pattikonda YSR Congress party, Kodumur YSR Congress party, Emmiganur keen contest, Mantralayam YSR Congress party, Adoni keen contest, Aluru YSR Congress party. So ఇక్కడ ఆల్మోస్ట్ తెలుగుదేశం పార్టీకి ఏమీ లేవు కర్నూలు లోక్సభ పరిధిలో. దానికి కారణం బహుశా జగన్మోహన్ రెడ్డి వేసినటువంటి మూడు రాజధానుల ఎత్తుగడ అయి ఉండొచ్చు. తెలుగుదేశం పార్టీ janasena కూటమికి 45% మాత్రమే వచ్చేటువంటి అవకాశం ఉంది ఈ లోక్సభ పరిధిలో. ycp కి 49, కాంగ్రెస్కి 4, బీజేపీకి 1, ఇతరులు 2. సో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కనుక 4% ఇంకా కొంచెం ఎక్కువ చీల్చుకోగలిగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అప్పుడు ఏమైనా కొంత 1-2 వచ్చే అవకాశం ఉందంటే ఈ కీన్ కంటెస్ట్లో కూడా. అదర్వైజ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది కర్నూలులో. అనంతపూర్ లోక్సభ తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశం ఉంది. దాని పరిధిలో ఉన్నటువంటి అసెంబ్లీ సెగ్మెంట్స్లో Rayadurgam Telugu Desam party, Uravakonda Telugu Desam party, Guntakal Telugu Desam party, Tadipatri Telugu Desam party, Singanamala ఇక్కడ మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కనిపిస్తుంది. Anantapuram Telugu Desam party, Kalyandurg Telugu Desam party. So Singanamala తప్ప మిగతా అంతా కూడా క్లీన్ స్వీప్ చేసేటువంటి అవకాశం ఉంది తెలుగుదేశం పార్టీ janasena కూటమి. అక్కడ మనకు ఓట్ పర్సంటేజ్ చూస్తే కనుక 54% అక్కడ తెలుగుదేశం పార్టీ janasena కూటమికి ఉంది, 40% మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది, 4 ఇక్కడ హస్తానికి ఉంది అంటే కాంగ్రెస్ పార్టీకి, 1 మాత్రమే బీజేపీకి ఉంది. సో తెలుగుదేశం పార్టీకి బలమైనటువంటి జిల్లా అనంతపూర్. హిందూపురం లోక్సభ పరిధిలో తీసుకుంటే హిందూపురం తెలుగుదేశం పార్టీ janasena, అక్కడ దాని పరిధిలో ఉన్న అసెంబ్లీ సెగ్మెంట్స్ తీసుకుంటే Raptadu Telugu Desam party, Madakasira keen contest, Hindupur Telugu Desam party, Penukonda Telugu Desam party, Puttaparthi Telugu Desam party, Dharmavaram Telugu Desam party, Kadiri Telugu Desam party. So ఇక్కడెక్కడ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అవకాశమే లేదు హిందూపూర్ లోక్సభ పరిధిలో. దానికి కారణం అక్కడ బలమైనటువంటి అభ్యర్థులు, అలాగే మొదటి నుంచి తెలుగుదేశం పార్టీ సానుభూతులు ఉన్నారు కాబట్టి. ఓట్ల పర్సంటేజ్కి వచ్చేటప్పటికి తెలుగుదేశం పార్టీకి janasena కూటమికి 53, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 41, 4 కాంగ్రెస్ పార్టీకి, బీజేపీకి 1 మాత్రమే ఉన్నాయి. సో మడకశిరి కూడా కీన్ కంటెస్ట్లో ఉంది కాబట్టి అది కూడా తెలుగుదేశం పార్టీకి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ ఓట్ పర్సంటేజ్ చాలా ఎక్కువ ఉంది తెలుగుదేశం పార్టీ janasena కూటమికి. సో ఇది ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు ఎక్స్పెక్టెడ్ సీట్స్ ఎంపీ తెలుగుదేశం పార్టీకి అయితే 18, ఎమ్మెల్యేలు 104 వచ్చేటువంటి అవకాశం ఉంది తెలుగుదేశం పార్టీ అలాగే janasena కూటమికి. అంటే జనవరి 15 నుంచి జనవరి 31వ తారీఖు వరకు చేసినటువంటి సర్వే కంటే కూడా ఇప్పుడు తగ్గాయి తెలుగుదేశం పార్టీ janasena కూటమికి. అప్పుడు ఆల్మోస్ట్ 120 పైన ఉన్నాయి, ఇప్పుడు తగ్గాయి. ఎంపీ సీట్స్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 7, ఎమ్మెల్యేలు 47 మంది. ఇక్కడ కీన్ కంటెస్ట్ ఎంపీలు అయితే ఏమి లేవు, చాలా క్లియర్గా ఉన్నాయి ఏ పార్టీకి ఎన్ని అనేది. ఎంపీ 7 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, 18 తెలుగుదేశం పార్టీ janasena కూటమికి ఉన్నాయి. ఎమ్మెల్యేలు వచ్చేదికి 24 కీన్ కంటెస్ట్ ఉన్నాయి. సో 24 కీన్ కంటెస్ట్ అనేవి ఇంతకుముందు కీన్ కంటెస్ట్లో కూడా ఉండేటువంటి సంఖ్య కూడా తగ్గింది. ఇంతకుముందు 40 దాకా కీన్ కంటెస్ట్లో ఉండేవి, ఇప్పుడు చాలా క్లియర్గా కీన్ కంటెస్ట్ కూడా తగ్గి 24కి వచ్చినాయి. సో కీన్ కంటెస్ట్ వచ్చేసి 24 ఉన్నాయి. సో 24 మనం కనుక చూసుకుంటే 24 మనం ఇక్కడ తీసుకుంటే అంటే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 47 వస్తాయి అని చెప్పి అంచనా వేస్తుంది క్లియర్గా. ఒకవేళ కీన్ కంటెస్ట్లో 24 అవి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేసుకుంటే 71 వస్తాయండి మ్యాక్సిమం, అంతకన్నా ఎక్కువ వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి రావడానికి ఏమాత్రం అవకాశం లేదనేది ఇప్పుడు లేటెస్ట్ ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి 14 వరకు చేసినటువంటి సర్వేలో చాలా క్లారిటీగా ఉంది. సో ఇక్కడ మనం తీసుకుంటే కనుక ఎక్స్పెక్టెడ్ ఓట్ షేర్ తీసుకుంటే కనుక తెలుగుదేశం పార్టీ ఓవరాల్గా తీసుకుంటే కనుక 52 తెలుగుదేశం పార్టీ janasena కూటమికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 42, అంటే 10% డిఫరెన్స్ ఉంది. tdp మైనస్ ycp వేసుకుంటే 10% తేడా ఉంది, అంటే 10% అదనంగా ఉంది ఓట్ బ్యాంక్ తెలుగుదేశం పార్టీ జనసేనకి. ఆ 10% అంటే చాలా మేజర్ ఓట్ బ్యాంక్ అది. ఆ ఓట్ బ్యాంక్ని ఎన్నికల లోపల మార్చడం అనేది ఇంపాసిబుల్, ఎందుకంటే 5% మార్చాలి, 5% మార్చాలి. ఒకవేళ మారిస్తే 5% మార్చాలి. 5% మార్చడం అంటే ఇప్పుడు అది సాధ్యపడదు, ఎందుకంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఉంటుంది తప్పితే ప్రభుత్వ పాజిటివ్ ఓట్ బ్యాంక్ అంత వేగంగా పెరిగేటువంటి అవకాశాలు ఉండవు. సో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ 2.4% ఉంది, బీజేపీకి 1.5% ఉంది, ఇతరులు 2.5. ఇక్కడ ఈ 1.5లో 1% దీనికి యాడ్ అయ్యేటువంటి అవకాశం ఉంది, ఎందుకంటే పొత్తుంది కాబట్టి. అంటే 52 ప్లస్ 1 వేసుకోండి, 1.5 వేసారు, 1 వేసుకున్నా కానీ 53 ఓట్ బ్యాంక్ పెరిగేటువంటి అవకాశం ఉంది. సో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ 2.4 ఉంది. ఇప్పుడు ఇది కనుక పెరిగే అవకాశం ఉంది, ఎందుకనంటే ఆల్రెడీ ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అసంతృప్తులు ఉన్నారు, టీడీపీలో అసంతృప్తులు ఉన్నారు. రేపు ఒకవేళ సీట్ల షేరింగ్లో తేడా వస్తే వాళ్ళు కూడా కొంతమంది అసంతృప్తులు ఉండేటువంటి అవకాశం ఉంది, జనసేనలో అసంతృప్తులు ఉండేటువంటి అవకాశం ఉంది. వాళ్ళు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. అప్పుడు ఈ పర్సంటేజ్ పెరుగుతుంది. ఈ పర్సంటేజ్ పెరిగితే ఆ పర్సంటేజ్ ఎక్కడి నుంచి తీసుకుంటారు? తెలుగుదేశం పార్టీ janasena కూటమి నుంచి తీసుకుంటారా లేదా ycp నుంచి తీసుకుంటారా అనేది కనుక మనం లెక్కేసుకుంటే, సాధారణంగా ఇప్పుడున్నటువంటి ఒక అభిప్రాయం ఏంటంటే మొత్తం 100 ఓట్స్లో చీల్చుకున్నాయి. ycp నుంచి అయితే ycp నుంచి ఇక్కడ ycp నుంచి చీలిక వచ్చేసేసి 80 ఓట్లు 100కి ఉంటాయి, 20 ఓట్లు tdp నుంచి ఉండే అవకాశం ఉందని చెప్పి ఒక అంచనా వేస్తున్నారు ఇప్పుడు. సో కాబట్టి కాంగ్రెస్ పార్టీ చీల్చుకునేటువంటి ఓట్ బ్యాంక్ కూడా Telugu Desam party Janasena plus BJP కూటమికి అనుకూలంగా ఉంటుంది, ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఏ కోణం నుంచి తీసినా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఇప్పుడు ఈ సర్వే ప్రకారం ఛాన్స్ లేదని చెప్పి మనం క్లియర్గా చెప్పొచ్చు. సో ఇది ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు లేటెస్ట్ సర్వే. తాజా పరిణామాలు మారుతున్నటువంటి క్రమంలో సిద్ధం సభలు సక్సెస్ అయ్యాయని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ భావిస్తుంది. కాంగ్రెస్ పార్టీలో చాలా దూకుడుగా షర్మిల వెళ్తున్నారు. అలాగే బీజేపీ, తెలుగుదేశం పార్టీ, janasena పొత్తు అనేది కన్ఫర్మ్ అయిందని చెప్పి బాగా పబ్లిక్లోకి వెళ్ళిపోయినటువంటి తరుణంలో చేసినటువంటి సర్వే. సో లేటెస్ట్ సర్వే ప్రకారం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేటువంటి ఛాన్సెస్ చాలా తక్కువ ఉన్నాయి. ఇది యాజ్ ఆఫ్ now ఉండేటువంటి అంచనాలు. ఇవి రాబోయేటువంటి రోజుల్లో యాజ్ ఈజ్గా ఉంటాయని కూడా చెప్పలేము.